నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హిందీలోని రాజ్ babbar పేరు వినే ఉంటారు. ఆయన చాలా popular cinema actor, character artist. ఆయన తర్వాత రాజకీయాల్లోకి వచ్చాడు. అంతవరకు బాగానే ఉంది ఆయన పర్సనల్ అఫేర్స్లో. ఆయన ఒక కేసులో ముద్దాయిగా క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. ఆయన మీద సెక్షన్ 143, సెక్షన్ 332, సెక్షన్ 353, సెక్షన్ 323 ఐపీసీని అనుసరించి క్రిమినల్ కేసు నమోదు చేశారు. క్రిమినల్ కేసు ఎంక్వైరీ అయింది. ఎంక్వైరీ అయ్యి ఆయన దోషి అని కింద కోర్టు నిర్ధారించింది. జైలు కూడా శిక్ష విధించింది. నేను అమాయకుణ్ణి, నిర్దోషిని అని చెప్పేసి అలహాబాద్ హైకోర్టులో అపీల్ ఫైల్ చేశాడు. కింద కోర్టు ఇచ్చిన తీర్పు తప్పు, నేను నిర్దోషిని, కింద కోర్టు ఇచ్చిన శిక్షను రద్దు చేస్తూ కొట్టేయండి అంటే, ఇది single judge Allahabad high court justice Mohammad Fayaz Khan, లేదు, కింద కోర్టు ఇచ్చిన తీర్పు కరెక్ట్గానే ఉంది, అన్నీ సవ్యంగానే ఉన్నాయి, సాక్ష్యాధారాలు కూడా కరెక్ట్గా ఉన్నాయి, మీరు తప్పు చేశారు, మీరు శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పేసి సదరు సినిమా యాక్టర్ ఫైల్ చేసిన అపీల్ను డిస్మిస్ చేయడం జరిగింది. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? ఎంత పెద్ద మనిషి, పొలిటీషియన్ అయినా, రాజకీయవేత్త అయినా, సినిమా యాక్టర్ అయినా, డబ్బున్న వాళ్ళైనా చట్టం ముందు సమానమే అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. ఆయన చాలా పాపులర్ ఫిలిం ఆర్టిస్టు, పొలిటీషియను. ఆయనకి తప్పలేదు, తప్పు చేశారు కాబట్టి జైలుకు వెళ్లాల్సిందే అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది. Thank you.